మిత్రులందరికీ నమస్కారం, జై శ్రీరామ్. ఈరోజు గోపరాజన్న గారి వాళ్ళ కూతురు బర్త్డే సందర్భంగా మూడు వందల డొనేషన్, అంటే నూట డెబ్బై రెండోసారి బ్లడ్ డొనేషన్, నూట ఇరవై ఎనిమిది సార్లు హెచ్డిపి, మొత్తంగా మూడు వందల సారి డొనేషన్ చేయడం జరిగింది. మూడు వందల సారి డొనేషన్ చేసిన గోపరాజు శ్రీనివాసరావు అన్నగారికి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మార్పు కోసం ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయాలని వేడుకుంటున్నాను. అన్న గత ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వాళ్ళ ఆఫీస్లో కూడా చాలా వందల బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ నిర్వహించడం జరిగింది. తలసేమియా వారికి కానీ అన్నీ ఎక్కువగా బాగా సపోర్ట్ చేసేవాడు. కాబట్టి అవకాశం ఉన్నవారు ఖచ్చితంగా ఎక్కడో ఒక దగ్గర రక్తదానం చేసి సంవత్సరానికి ఒకటి రెండు సార్లు అయినా ఏదో ఒక బర్త్డే అయినా కానీ ఏదైనా ఒక మంచి రోజును పురస్కరించుకొని ఖచ్చితంగా రక్తదానం చేసి ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. నేను మీ అందరి వాడు. నేను ఇప్పటివరకు నూట ముప్పై ఒకటి సార్లు బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. బ్లడ్ హెచ్డిపి ఎనభై నాలుగు సార్లు బ్లడ్, నలభై ఏడు సార్లు హెచ్డిపి డొనేట్ చేయడం జరిగింది. కాబట్టి అవకాశం ఉన్నవారు ఖచ్చితంగా తమకు వీలైనప్పుడు ఏదో విధ సందర్భంగా రక్తదానం చేసి మరొక ప్రాణాన్ని కాపాడాలని కోరుకుంటున్నాను. రక్తదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, సంస్కారవంతమైన విద్యాదాత సుఖీభవ అనే క్యాప్షన్ కోసం మేము పెట్టుకొని పనిచేయడం జరుగుతుంది. కాబట్టి జై హింద్, జై భారత్, జై శ్రీరామ్. మీ అందరి వాడు.
ఈరోజు గోపరాజు శ్రీనివాస్ అన్న మూడు వందలసారి బ్లడ్ డొనేట్ చేస్తున్నారు.
ఫుల్.
చిరంజీవి బ్లడ్ బ్యాంక్లో అరవై ఐదు సార్లు, మిగతా బ్లడ్ బ్యాంక్స్లో రెండు వందల ముప్పై ఐదు సార్లు, అంటే ఇప్పటివరకు మూడు వందల సార్లు రక్తదానం, ప్లేట్లెట్స్, ప్లాస్మా, డబ్ల్యూబీసీ అన్ని కాంపోనెంట్స్ డొనేట్ చేయడం జరిగింది.
క్లయింట్ రావట్లేదు.
కంటిన్యూస్గా గడిచిన ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఆయన అంకిత భావంతో డొనేట్ చేస్తూ ఈరోజు త్రీ హండ్రెడ్ అనే ఒక మైల్ స్టోన్ రీచ్ అయ్యారు.
ఇష్యూ ఉందంటే అప్పుడు మళ్ళీ ఫోన్ చేస్తాను. Okay sir.
Congrats అన్న.
అందరికీ నమస్కారం. ఆ, గోపరాజు శ్రీనివాసరావు గారు ఇవాళ మన బ్లడ్ బ్యాంక్లో అరవై ఐదు రక్తదానం చేశారు. ఆ, ఈరోజు వారి ఆ, అమ్మాయి పుట్టినరోజు. ఆ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ రక్తదానం చేసి అందరికీ ఆదర్శంగా నిలిచారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir. Congrats.
Thank you.
వస్తాను వస్తాను సార్.
ఎన్ని సంవత్సరాలు మొత్తం?
అయినా అవ్వలేదు.
అయిపోయింది.